అందరికీ నమస్కారం. ఈరోజు మనం upanishad saram అనే అంశం గురించి మాట్లాడుకుందాం. నిజమైన ఆనందాన్ని పొందలేడు. ఒక్కసారి మీరు బాగా గమనించండి, మీకు వచ్చిన ప్లేట్ను పక్క వాళ్ళకి ఇచ్చి తీసుకోండి మాస్టర్ అని ఒక మాట అనండి, ఎంత సంతోషపడతాడు ఆయన. తిన్నంతసేపు మనల్ని గుర్తుపెట్టుకుంటాడు. వారికి ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చి ఇవ్వండి, ఒక పెద్ద మనిషి గ్లాస్ నీళ్ళు తెచ్చి ఇవ్వండి, ఒక చిన్న పసిపిల్ల తల్లికి భోజనం చేస్తున్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చి ఇవ్వండి, ఒక చిన్న పిల్లగాన్ని మనం దగ్గరుండి వాళ్ళకి పెట్టించండి. అంటే వాళ్ళ అమ్మనాన్నలు ఉంటారు అనుకోండి, అది వేరే సంగతి. అది అంటే ఇక్కడ ఏంటి, ఈ మూడు కూడా మనకి ఏం నేర్పుతున్నాయి? మనలో ఓపిక, మన సహనం, మనం ఇతరుల పట్ల మనకు గల ప్రేమ, వారి పట్ల మనకు గల గౌరవం, ఇవన్నీ కూడా ఈ అంశాలు ఏం చేస్తున్నాయి, మనల్ని చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నాయి. చిన్న చిన్న అంశాలే. చాలామంది డబ్బు పెడితేనే కీర్తి ప్రతిష్టలు లావు. ఇప్పుడు ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంటుంది, గుళ్ళో కార్యక్రమం జరుగుతుంటుంది, డబ్బులున్న వాళ్ళు డబ్బులు ఇస్తారు, డొనేషన్ చేస్తారు. చాలామంది అన్ దానికంటే ముఖ్యం అంటే ఒక డబ్బులున్న వాళ్ళు చేసిన సేవల కంటే కూడా నువ్వు స్వచ్ఛందంగా వెళ్ళి నీకు ఓపిక ఉన్నంత వరకు అక్కడ సేవ చేయండి, నీకెంత గొప్ప పేరు వస్తుందో, నీకు ఖచ్చితంగా ఐడెంటిటీ ఉంటుంది. ప్రస్తుతం తాత్కాలికంగా ఆ సేవను మనం గమనించకున్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన సేవలకు ఖచ్చితంగా అక్కడ విలువిస్తుంది. అంటే దానివల్ల ఎవరూ విలువేయాల్సిన అవసరం లేదు, ఎవరు గుర్తింపు చెందాల్సిన పని లేదు. మీరు ప్రస్తుత ప్రపంచంలో గమనించినట్లయితే పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను మనం ఎందరినీ గుర్తుంచుకున్నాం, ఎవరిని గుర్తుంచుకోలేకపోతున్నాం. కానీ నిజమైన త్యాగదనులు ఉన్నారు, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు, తమ జీవిత కాలాన్ని సమాజ క్షేమం కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ మన మనసులో ఉన్నారు, ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోతున్నారు. ఇక ముందు కూడా ఇంకా ఎన్ని తరాలైనా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఒక జ్ఞాపికలో ఉంటారు. అంటే ఇక్కడ ఈ ఆనందవల్లి, ఈ బ్రహ్మవల్లిలో చెప్పిన అంశాలన్నీ కూడా మనిషి జీవితం ఎలా ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉంచుకోవాలంటే మనం ఏం చేయాలి, మన ధర్మం ఏంటి, గొప్పగా ఆ గురువు శిష్యులకు చెప్పి సమాజానికి పంపారు. ఇక్కడ ఇంకా సంస్కారాలు ఉంటాయి. ఇప్పుడు మానవ జీవితంలో అనేక సంస్కారాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క సంస్కారం కాడ మనకు ఖచ్చితంగా ఆ సంస్కారానికి సంబంధించినటువంటి అంశాల్ని ఒక గురుముఖంగానో, ఒక పెద్దవాళ్ళ ద్వారానో, ఒక తల్లిదండ్రుల ద్వారానో నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు పాటించే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో అది కొరవడం లేదు. అందుకే ఒక్కసారి కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ ఉపనిషత్ సారాంశాన్ని మనం ఎవరి ద్వారానైనా వినడం కానీ, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో చూడడం కానీ, లేదా అవకాశం ఉన్నప్పుడు చదవడం కానీ చేసినట్లయితే మనిషిలో గొప్ప మార్పు వస్తాయి. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, ఇంత గొప్ప సంస్కృతి ఎందుకు ఇంత నిరాదరణ గురవుతుంది, ఇంత గొప్ప గొప్ప వాక్యాలు, గొప్ప గొప్ప శ్లోకాలు, వాటి అర్థాలు అవి తెలుసుకుంటే మనసు పులకరించిపోతుంటుంది.
కళ్ళల్లో నీళ్లు, ఆనంద బాష్పాలు వస్తుంటాయి ఒక్కొక్కరి చరిత్ర మనం చదివినట్లయితే. మరి ఎందుకు ఇంత ఒక్క గొప్పదైన వారసత్వ సంపద ఉన్నటువంటి ఈ భూమి మీద మనం ఉన్నందుకు నిజంగా ప్రతి ఒక్కరు గర్వించాల్సిన విషయం. మన వివాహ వ్యవస్థ చూడండి. ఈ స్నాతకం అయిపోయిన తర్వాత గురువుగారు మనల్ని అడిగేది అదే, నువ్వు సన్యాసాశ్రమానికి వెళ్తావా లేదా గృహస్థాశ్రమానికి వెళ్తా అంటే. చాలామంది మరి గృహస్థాశ్రమం సన్యాసులు తక్కువగా ఉంటారు, గృహస్థాశ్రమం ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ కొనసాగాలి, మానవ జీవనం కొనసాగాలి అంటే ఖచ్చితంగా గృహస్థుడు. మరి గృహస్థుడికి ఇక్కడ మన వేదంలో ధర్మాల్లో ఏమాత్రం తక్కువ ప్రాధాన్యత ఇవ్వలే. ప్రతి కర్మకాండకు, చాలా కర్మకాండలకు ఖచ్చితంగా గృహస్థులు అవసరమే. చాలా కర్మలు భార్యాభర్తలు కలిసి చేయాల్సి ఉంటుంది. మరి అంత గొప్ప సంస్కారం మనకి బ్రహ్మవల్లిలో చక్కగా వివరించబడింది. ఇక దాని తర్వాత భృగువల్లి, మూడవ అంశము భృగువల్లి. ఈ భృగువల్లి అనేది భృగు మహర్షి తన తండ్రి అయిన వారుని ద్వారా నేర్చుకున్నటువంటి అంశాలను భృగువల్లి అంటారు. ఏంటి అక్కడ యాక్చువల్గా మనకు విద్య గురించి తెలిసింది, ఆనందం గురించి తెలిసింది. మరి ఇక్కడ మనకు బ్రహ్మతత్వం గురించి, మనిషి యొక్క చావు పుట్టుకల గురించి, మనం ఈ విధ ఏ విధంగా ఈ భూమి మీదకి వచ్చామని ఉండి, సృష్టి ఏ విధంగా ఏర్పడ్డది, యాక్చువల్గా బ్రహ్మజ్ఞానం అంటే ఏంటిది, మరి ఈ బ్రహ్మజ్ఞానం ఎలా వస్తుంది అంటే అంతిమమైన జ్ఞానం బ్రహ్మజ్ఞానం. అంటే ఈ జ్ఞానాలలో ఉత్తమమైన దీన్ని ఆత్మజ్ఞానం అంటారు, బ్రహ్మజ్ఞానం అంటారు. మేము మనం కఠోపనిషత్తు అనుకుంటా, మన వాజశ్రవణుని కుమారునికి నచికేతుడు ఉంటాడు. ఆ నచికేతుడు తన తండ్రి ద్వారా యజ్ఞాలు చేసినప్పుడు నా నన్ను ఎవరికి దానం ఇస్తావు, నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు అని అడిగినప్పుడు ఆయన విసుగు చెంది నేను ఆ యమునికి దానం ఇస్తున్నా వెళ్ళు అంటాడు. పాపం ఆ నచికేతుడు తండ్రి మాట ప్రకారం యమలోకానికి వెళ్తాడు. పాపం తన నోరు జారినందుకు ఆ తండ్రి ఎంతో బాధపడ్డప్పుడు కూడా వినకుండా ఆ నచికేతుడు ఎక్కడికి వెళ్తాడు? యమలోకానికి వెళ్తాడు. ఆ రోజు యముడు అక్కడ లేకపోతే ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేసి యముడు వచ్చిన తర్వాత ఆ యముని ద్వారా ఈ తత్వజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పట్టుబట్టి నేర్పించుకుంటాడు. అందుకే అప్పుడు మనకు అప్పుడు నేర్చుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ఇక్కడ మనము ఈ భృగువల్లిలో కూడా మనకి ఇక్కడ బ్రహ్మజ్ఞానం రూపంలో మనకు కనిపిస్తుంది. ఏంటిది అంతిమంగా? అంతిమంగా మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎలా వచ్చాం, మన లక్ష్యం ఏంటి, మానవుడు ఏ విధంగా జీవించాలి, మానవ జీవితానికి సార్థకత ఏంటి, బ్రహ్మతత్వాన్ని నేర్చుకున్న వాళ్ళు ఎందుకు గొప్పగా మారిపోతారు, మనం ఎక్కడ ఎన్ని సారాంశాలు ఇప్పుడు వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, ఏది ప్రస్థానత్రయం కానీ మనకు నేర్పింది ఏంటంటే వాస్తవానికి మనకున్నది ఏంది? ఒకే ఒక జీవితం. ఆ జీవితం ఎలా ఆనందంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, కుటుంబ సభ్యుల పట్ల ఏ విధంగా ఉండాలి. మరి ఎందుకు ఇన్నిసార్లు పదే పదే ఇన్ని రూపాల్లో నేర్పడం అంటే, మీరు మనం గమనించినట్లయితే మంచి అనేది అంత తొందరగా వినబడదు, చెడు స్ప్రెడ్ అయినంత వేగంగా మంచి స్ప్రెడ్గా. అందుకే అంటారు తీపి తిననీయదు మంచి విననీయదని. తీపి మనం ఎక్కువ తినలేం, అట్లనే మంచి కూడా ఎక్కువసేపు వినలేం అన్నట్టు. అందుకే చాలా చాలా సందర్భాల్లో గురువులు సందర్భం వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒక రూపంలో మంచిని నేర్పడానికి ప్రయత్నిస్తారు. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.